జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం భాగవత పురాణంలో గల పన్నెండు స్కందాల గురించి, ఒక్కొక్క స్కందమును పఠించడం లేదా వినడం వల్ల కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన భాగవత పురాణం శ్రీకృష్ణుని యొక్క లీలామృతం, మోక్షప్రదాయిని. వ్యాస మహర్షి రచించిన భాగవత పురాణంను శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు ఉపదేశించాడు. ఇందులో మొదటి స్కందం ప్రథమ స్కందంలో భగవంతుని యొక్క అవతారాల గురించి, వ్యాసుని మానసిక చింతన గురించి, నారదుడు వ్యాసునికి భాగవతాన్ని ఉపదేశించుట, శ్రీమద్ భాగవత పఠనము శ్రవణం వల్ల కలిగే ఫలితము, పరీక్షితుని యొక్క జననము చరిత్ర, శ్రీకృష్ణుడు అవతారంను చాలించుట, అది విన్న పాండవులు పరీక్షితునికి రాజ్యం అప్పగించి లోకాన్ని విడిచిపెట్టుట, పరీక్షిత్ మహారాజు శాపమును పొందుట, శుకమహర్షి యొక్క ఆగమనం. ప్రథమ స్కందంను పఠించడం లేదా వినడం వల్ల సర్వ దుఃఖాల నుండి విముక్తి కలుగుతుంది. ద్వితీయ స్కందం పరీక్షిత్ మహారాజు యొక్క కోరిక మీదట శుకమహర్షి భాగవతంను ఉపదేశించడం ప్రారంభించడం, సృష్టి క్రమము, వివిధ కల్పాల వర్ణన, చతుశ్లోకి భాగవత వివరణ. ఈ స్కందమును పఠించిన లేదా వినడం వల్ల భగవంతుని యొక్క ప్రసన్నతత్వము కలుగుతుంది. తృతీయ స్కందము విదురుడు ఉద్ధవుల సంవాదము, విదురుడు మైత్రేయుల సంవాదము, విశ్వరూప వర్ణన, విష్ణువు యొక్క వర్ణన, వరాహ అవతార ఆవిర్భావం, దితి గర్భధారణ, జయ విజయుల శాపం, హిరణ్యాక్షుని వృత్తాంతం, వరాహ స్వామి హిరణ్యాక్షుని సంహరించడం, కపిల మహర్షి జననం, కపిల గీత మొదలగు వాటి గురించి తెలియచేయబడింది. తృతీయ స్కందమును పఠించడం వల్ల సర్వపాపహరణం, సర్వ ఐశ్వర్య ప్రదాయకం కలుగుతుంది. నాలుగోది చతుస్కందం చతుర్థ స్కందము స్వయంభుమనువుల చరిత్ర, శివుడు సతీదేవి సంవాదము, దక్షయజ్ఞము, సతీదేవి దేహత్యాగం చేయడము, ధ్రువ చరిత్ర, పృథు మహారాజు చరిత్ర, పురంజనుని చరిత్ర, నారద ఉపదేశము. ఈ స్కందంను పఠించిన వినిన వారికి సర్వాభీష్ట ప్రాప్తి కలుగుతుంది. ఐదోది పంచమ స్కందము ప్రియవ్రతుని చరిత్ర, ఋషభదేవుని ఆవిర్భావము, భరతుని చరిత్ర, జడభరతుని జింకదేహం పొందడము, తద్వారా ముక్తిని పొందడము, జంబూద్వీప వర్ణన, గంగా అవతారణ, సూర్యగమనము, గ్రహణముల వివరణ. ఈ స్కందమును పఠించడం వల్ల అమంగళం నాశనం అవుతుంది. షష్టమ స్కందము అజామిలుని చరిత్ర. విష్ణుదేవతలు పరమ పాపి అయిన అజామిలుని రక్షించి విష్ణులోకమునకు తీసుకువెళ్ళడం, వృత్తాసురుని జననము మరణము. ఈ షష్టమ స్కందాన్ని పఠించడం వల్ల నరకవాసం తొలగుతుంది. ఏడోది సప్తమ స్కందము ప్రహ్లాదుని చరిత్ర. ప్రహ్లాదుడు నేర్చిన భాగవత ధర్మాలు, శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారంను ధరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుణ్ణి రక్షించడము. ఈ స్కందంను పఠించిన వినిన వారికి భవబంధముల నుండి విముక్తి కలుగుతుంది. అష్టమ స్కందము మనువుల చరిత్ర, గజేంద్ర మోక్షము, గజేంద్ర స్తుతి, శ్రీహరి గజేంద్రుడిని మొసలి నుండి రక్షించడము, మోక్షాన్ని ప్రసాదించడము, క్షీరసాగర మథనము, పరమశివుడు హలాహలాన్ని స్వీకరించడము, మోహిని అవతారంలో శ్రీ మహావిష్ణువు దేవతలకు అమృతాన్ని పంచడము, శ్రీ మహావిష్ణువు వామన అవతారం ధరించి బలిచక్రవర్తి నుండి మూడు అడుగుల నేలను స్వీకరించడము, మత్స్యావతార కథ మొదలగునవి తెలియచేయబడ్డాయి. ఈ స్కందంను పఠించడం వల్ల లేదా వినడం వల్ల కలిదోషాలు తొలగిపోతాయి. నవమ స్కందము అంబరీషుని చరిత్ర, దూర్వాసుని చరిత్ర, సగర చరితము, శ్రీరాముని అవతార వర్ణన, శ్రీరామచంద్రుని పరిపాలన లీలల గురించి, పరశురాముని అవతారం గురించి తెలియచేయబడింది. ఈ నవమస్కందమును పఠించిన వారికి వినిన వారికి సర్వరోగాల నుండి విముక్తి కలుగుతుంది. దశమ స్కందము. దశమ స్కందము రెండు భాగాల్లో ఉంటుంది. మొదటి భాగంలో శ్రీకృష్ణుని అవతారము, శ్రీకృష్ణుడి జననము, కంసుని దురాగతాలు, శ్రీకృష్ణుడు మధుర బృందావనంలో చేసిన లీలలు, శ్రీకృష్ణుడు కంసుడు పంపిన అనేక మంది రాక్షసులను వధించడము, శ్రీకృష్ణుడు బలరాముడు మధురకు వెళ్ళి కంసుణ్ణి సంహరించడము, శ్రీకృష్ణుడు సాందీపుని దగ్గరికి వెళ్ళి విద్యను అభ్యసించడము, గురుదక్షిణగా మరణించిన అతని కుమారుణ్ణి తిరిగి తేవడము, శ్రీకృష్ణుడు ద్వారకా నగరంను నిర్మించడము, రుక్మిణీదేవిని వివాహం చేసుకోవటము, శ్రీకృష్ణుడు దినచర్య, జరాసంధుడిని, శిశుపాలుణ్ణి, దంతవక్షుణ్ణి వధించడము, కుచేలుడు శ్రీకృష్ణుణ్ణి దర్శించడము, శ్రీకృష్ణుడు పాండవులను కౌరవులను కలుసుకోవడము. దశమస్కందమంతా మొత్తం శ్రీకృష్ణుడి గురించి తెలియచేయబడి ఉంటుంది. దశమస్కంధమును పఠించిన వారికి వినిన వారికి భక్తి మార్గం ఏర్పడుట, గోకులం యొక్క ప్రాప్తి కలుగుతుంది. ఏకాదశ స్కందము యదువంశమునకు శాపం శాపము, భాగవత అవతార వర్ణన, వసుదేవునికి నారదుని ఉపదేశము, యాదవులు ప్రభాస తీర్థానికి వెళ్ళడము, శ్రీకృష్ణుడు ఉద్ధవునికి బోధించిన ఉద్ధవ గీత. ఈ స్కందంను పఠించడం వలన వినడం వల్ల శాంతి సౌఖ్యాలు కలుగుతాయి. ద్వాదశ స్కందము కలియుగ లక్షణాలు, ప్రళయము, నరకలోక వర్ణన, పరీక్షితునికి శుకమహర్షి అంతిమ ఉపదేశము, పరీక్షిత్ మహారాజు పరమపదాన్ని పొందడము, భాగవత సారాంశము, శ్రీమద్ భాగవత పురాణంను పఠించడం వినడం వల్ల కలిగే మహత్యము ద్వాదశ స్కందంలో తెలియజేయబడింది. ద్వాదశ స్కందాన్ని పఠించిన వారికి కర్మల నుండి విముక్తి కలుగుతుంది. భాగవత పురాణంలోని పన్నెండు స్కందాలను పఠించిన వారికి వినిన వారికి శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం కలిగి మోక్ష ప్రాప్తి కలుగుతుందని శుకమహర్షి పరీక్షిత్ మహారాజునకు తెలియజేశాడు. ఇంతటి గొప్ప మహత్యం కలిగిన భాగవత పురాణంలో ప్రతిరోజు మనం కూడా కొన్ని శ్లోకాలనైనా పఠించి శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు భాగవత కథలతో మీ ముందుకు వస్తాను. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.